नमस्ते। अद्यतनसंस्कृतवार्ताः श्रावयितुं भवतां पुरतः उपस्थितः अस्ति डाक्टर् राजेन्द्रप्रसादः। संस्कृतभारती ग्रीष्मकालस्य विरामदिनानि पुरस्कृत्य प्रतिवर्षम् इव अस्मिन् वर्षे अपि प्रबोधनवर्गः नाम दशदिनात्मक आवासीयशिबिरं चालयन्ती अस्ति। तस्मिन् शिबिरे रात्रौ अनौपचारिककार्यक्रमे छात्राः संस्कृतेन तेषां सम्भाषणकौशलं प्रदर्शितवन्तः। तानि चित्राणि इदानीं वयं पश्यामः।
మమ నామ యజ్ఞేశः. అహం సంస్కృతభారత్యా గ్రీష్మకాల సం ప్రబోధన వర్గశిబిరే ఆగతవాన్. మమ్ నేను ఈరోజు నేను ఈరోజు మనము మన ప్రభుత్వం పాఠశాలల్లో సంస్కృతం ప్రవేశింప చేయాలి అనే విషయం మీద ఒక ఉపన్యాసం ఇవ్వబోతున్నాను. దానికి ముందు మనము సంస్కృత భాష యొక్క గొప్పతనం గురించి తెలుసుకోవాలి. ఇప్పటి కాలంలో మాటలు చెప్తే ఎవ్వరు నమ్మట్లేదు. అందుకని నేను నేను ఈ పత్రం తీసుకొచ్చాను. ఈ పత్రంలో ఏముందంటే చదవచ్చు మీరు, కాజ్ ఆఫ్ సోలార్ ఎక్లిప్స్. నేను ఈ శ్లోకం మీకు చదివి వినిపిస్తాను. చాదయతి శశి సూర్యం శశీనం మహతి చ భూఛాయ. ఇది ఆల్బర్టియన్ గలేపాద ఫోర్ నైంటీ నైన్ సిఈలో రాశారు. సి అంటే కామన్ ఎరా. ఇదే విషయాన్ని మన సార శాస్త్రవేత్తలు అభివృద్ధి అయిన తర్వాత కూడా తెలుసుకోవడానికి చాలా సంవత్సరాలు తీసుకున్నారు. కానీ ఇది సంస్కృతంలో ఎప్పుడో ఫోర్ నైంటీ నైన్ కామన్ ఎరాలో రాసి ఉంది. కానీ అప్పుడు సంస్కృతం రాక ఎవ్వరు అసలు దీని గురించి ఆలోచించలేదు. అసలు దీని భావం ఏంటంటే the moon covers the sun. Moon అనేది మన బా పృథ్వీకి మళ్ళీ మరియు సూర్యుడికి మధ్యలో రావడం వల్ల మనకి మనం ఒక పా ఒక స్థానం నుంచి భూమి నుంచి మనం సూర్యుడిని చూడలేం. అది కవ కంప్లీట్గా తీసేసుకుంటుంది సూర్యుడిని, మనకు కనిపించదు. ఇది ఎప్పుడో రాశారు, కానీ ఇది మనకు తెలుసుకోవడానికి చాలా సమయం పట్టింది. ఇప్పుడు అసలు సంస్కృతము పాఠశాలల్లో ఎందుకు ప్రవేశింప చేయాలి అని నేను మాట్లాడుకుందాం. దీనికి దీని విషయానికి వస్తే దీని గురించి ఒక వీడియోలో ఇలాంటివి చాలా పత్రాలని ఒక వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. వాటన్నిటిని చదివితే ఈ వీడియో చూస్తున్న వారికి మీకు సంస్కృతం భాష మీద ఉన్న అభిప్రాయం, ఇప్పటి వరకు ఉన్న అభిప్రాయం పోయి సంస్కృత భాష యొక్క గొప్పతనం తెలుస్తుంది. అందరూ చదవాల్సిందిగా కోరుతున్నాను నేను. ఇప్పుడు పాఠశాలల్లో ఎందుకు ప్రవేశింపజేయాలంటే సంస్కృతాన్ని, ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్పబోతున్నా. ఇప్పుడు మన భారతదేశంలో ఎంతో మంది మహనీయులు ఉన్నారు, ఉండేవారు. మన భారతదేశం కోసం ప్రాణాలు కూడా అర్పించారు. వారి పేర్లు చెప్పమంటే చాలా మంది చెప్తారు. అబ్దుల్ కలాం, స్వామి వివేకానంద, భగత్ సింగ్, గాంధీ, ఇంకా ఇలా చాలా పేర్లు వస్తాయి. కానీ వాళ్ళ అమ్మల పేరు చెప్పమంటే ఎంత శాతం మంది చెప్పగలుగుతారు? ఎవ్వరు చెప్పలేరు. ఇప్పుడు సంస్కృతం గతి కూడా అదే అయ్యింది. ఇప్పుడు చిన్న పిల్లలు అడిగినా చెప్తారు, మన దేశ భాష ఏంటి, భారతదేశ భాష ఏంటి, హిందీ. ఎవరిని అడిగినా చెప్తారు. కానీ హిందీ భాషను పుట్టించిన భాష ఏది? చాలా తక్కువ మంది చెప్పగలుగుతారు దానికి సమాధానం, సంస్కృత భాష అని. సంస్కృత భాష వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, కానీ దాన్ని మనం మర్చిపోతున్నాం. కానీ ఇంకా మర్చిపోకూడదు. ఎంతో మంది మహనీయులు ఒక తల్లి ఇచ్చిందంటే అతని కంటే తన తల్లిని ఎక్కువ గౌరవించాలి మనం. కానీ ఇప్పుడు సంస్కృత భాషకి దొక్క దక్కట్లేదు, దక్కాలని కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు ఒక విషయానికి వస్తే మనం పుట్టినప్పటి నుంచి సంస్కృతంలోనే పెరుగుతున్నాం. మన పేరు సంస్కృతమే, మనం మాట్లాడే భాష సంస్కృతమే, భగవద్గీత సంస్కృతమే, మహాభారతం సంస్కృతమే, మనము చదివే మంత్రాలు సంస్కృతమే, మనం చేసే పూజ సంస్కృతమే, ఆఖరికి మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు సమస్తం సంస్కృతమే. కానీ సంస్కృతాన్ని మనం ఎందుకు మర్చిపోతున్నాం? సంస్కృతాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇన్ని చోట్ల సంస్కృతం ఉన్నప్పుడు చిన్న పిల్లలు చదువుకునే పాఠశాలలో సంస్కృతం ఎందుకు ఉండకూడదు? ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. సంస్కృతం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో సంస్కృతం చదివే చదివే వాళ్ళకి తెలుస్తుంది. చిన్నప్పటి నుంచే సంస్కృతం నేర్చుకోవాలని మన ప్రభుత్వాన్ని ప్రాధేయపడుతూ సంస్కృతాన్ని పాఠశాలల్లో ప్రవేశించాలని కోరుతూ, వదతు సంస్కృతం, వదతు సంస్కృతం. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ఎస్ఎస్వి టీవీ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.